ఓం నమో భగవతే వాసుదేవాయ. bhagavadgita లో ఆహారం ఎలాంటి ఆహారం తీసుకోవాలి అనే విషయం కూడా పరమాత్మ చక్కగా వివరించుకుంటూ వచ్చాడు. శ్రద్ధాత్రయ విభాగ యోగంలో 17వ అధ్యాయం ఇది. 8, 9, 10 శ్లోకాలు. మూడు రకాలైనటువంటి మనస్తత్వం కలిగినటువంటి వాళ్ళు మూడు రకాలైనటువంటి ఆహారాలు చెప్పుకుంటూ వచ్చాడు పరమాత్మ. దీన్ని బట్టి మన మనస్తత్వం ఏ విధంగా ఉంటుందో, మన ప్రవృత్తి ఏ విధంగా ఉంటుందో కూడా తెలుసుకోవచ్చు. సాత్విక గుణం అంటే సత్వసంపన్నత కలిగినటువంటి వాళ్ళు, ఒక మంచి సౌమ్యమైనటువంటి మనస్సు, మంచి ఆలోచనలు చేసేటువంటి వాళ్ళ ఆహారం ఎలా ఉంటుందట. ఆయుస్సత్వ బలారోగ్య సుఖప్రీతి వివర్ధనాః రస్యాహ స్నిగ్ధాః స్థిరా హృద్యాః ఆహార సాత్విక ప్రియాః అని చెప్పి చెప్పాడు. అంటే దీని అర్థం ఏంటి? సాత్వికమైనటువంటి ఆలోచనలు, బుద్ధి, మనస్తత్వం కలిగినటువంటి వాళ్ళు, అంటే క్రూరమైన దుర్మార్గమైనటువంటి పనులు చేయకుండా చక్కగా జీవన యానం చేస్తూ ఉండేటువంటి వాళ్ళు ఎటువంటి ఆహారం తీసుకుంటారు, ఇష్టపడతారు, తీసుకోవాలి అని కూడా చెప్తూ ఉన్నాడు ఇక్కడ పరమాత్మ. ఆయుస్సత్వ బలారోగ్య సుఖప్రీతి వివర్ధనాః, నీ ఆయువుని పెంచేటట్లుగా ఉండాలి. తీసుకున్నటువంటి ఆహారం వల్ల మన ఆయుష్ చక్కగా ఉండాలి, దానివల్ల ఆయుష్ పోకూడదు. అందుకని ఆయు సత్వం బల, నీ యొక్క సత్వం అంటే శక్తి, బలము అనేటువంటివి పెరగాలి. ఆహారం వల్ల అది కదా ఉపయోగం. ఆహారం దేనికి తీసుకుంటూ ఉన్నాము అంటే మన శరీరం చక్కగా ఉండటానికే తీసుకుంటాం ఆహారం. అంతేగాని శరీరం పాడైపోవటానికి తగినటువంటి ఆహారం ఎవరైనా తీసుకుంటారా? అందుకని ఇక్కడ ఏం చెప్తున్నాడు పరమాత్మ? ఆయుస్సత్వ బల ఆరోగ్య సుఖప్రీతి వివర్ధనా. నీకు తిన్న తర్వాత తినక ముందు కూడా సుఖంగా ఉండాలి, కంటికి ఇంపుగా ఉండాలి, రుచిగా ఉండాలి, శుచిగా ఉండాలి. సుఖప్రీతి వివర్ధనాః రస్యాహ స్థిరాహ స్నిగ్ధాహ, రసవంతంగా ఉండాలి, సారవంతంగా ఉండాలి, రసవంతంగా ఉండాలి, సారహీనంగా ఎప్పుడు కూడా ఉండకూడదు. రస్యాహ స్నిగ్ధాహ, స్నిగ్ధ అంటే మృదుత్వం, మృదువుగా ఉండాలి ఆహారం, తేలిగ్గా జీర్ణమయ్యేటట్లు ఉండాలి. మృదువుగా అంటే ఎలా ఉంటుంది అంటే ఆవునేతితో కలిపినటువంటి ఆహారం కొంచెం తీసుకోవచ్చు. నెయ్యి శరీరానికి కొంచెం మంచిది. ఇప్పుడు ఆయుర్వేదిక్ డాక్టర్స్ కూడా అదే చెప్తూ ఉన్నారు. మరి అతిగా పోసుకోకపోయినా కూడా అతి సర్వత్ర వర్జయేత్ అని చెప్పి చెప్తారు. అతి అనేటువంటిది ఎక్కడ కూడా పనికిరాదు. తగినట్లుగా మృదువుగా ఉండేటువంటి ఆహారం తీసుకోవాలి, తేలిగ్గా జీర్ణమయ్యేటువంటి ఆహారం తీసుకోవాలి. స్థిరాహ హృదయాహ, తేలిగ్గా జీర్ణమయ్యేటువంటి ఆహారము అంటే తిన్న తర్వాత మన కడుపులో ఎటువంటి బాధ కలగకూడదు, ఎసిడిటీ పెరగకూడదు, కడుపు బిగదీసినట్లు ఉండకూడదు. అందుకని చాలా స్థిరంగా నెమ్మదిగా అరిగి శరీరానికి బలం ఇచ్చేటువంటి ఆహారాన్ని తీసుకోండి అని చెప్పి చెప్తూ ఉన్నాడు. హృదయాహ, హృదయంగా ఉండాలి. తిన్న తర్వాత హ్యాపీగా మనం ఫీల్ అవ్వాలన్నమాట.
ఇది ఇటువంటి ఆహారము సాత్విక ప్రియాహ, సాత్వికులైనటువంటి వాళ్ళు ఇష్టపడతారు.